Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీకు వాక్కాయ చెట్టు గురించి చెప్తున్నా రండి ఫ్రెండ్స్. ఈ వాక్కాయ చెట్టు అంటే హైబ్రిడ్ మొక్క ఫ్రెండ్స్. ఇది మనకు అడవుల్లో దొరికేది వచ్చి కలిమికాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది వచ్చి హైబ్రిడ్ చెట్టు. ఈ చెట్టుకైతే చాలా చాలా కాయలు అయితే కాస్తాయి ఫ్రెండ్స్. చూడండి, అసలు ఒక చెట్టు నాటితే చాలు ఫ్రెండ్స్, చాలా చాలా కాయలు అయితే కాస్తాయి. ఇవి పండినాక ఒకలాగా ఉంటాయి ఫ్రెండ్స్, పండగ ముందు ఒకలాగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, పండినాక అయితే నల్లగా ఉంటాయి, పండగ ముందు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. నాకైతే భలే కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కాయలు చూస్తుంటే. దీంట్లో వైట్గా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. పండినాక కొన్ని రోజులు వైట్గా ఉంటాయి ఫ్రెండ్స్. పండిన తర్వాత ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ నల్లగా. తినడానికి పుల్ల పుల్లగా ఒగురు ఒగురుగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ చెట్టునైతే కంపగా వాడతారు ఫ్రెండ్స్. చుట్టూరు మనం కంచేసుకోవడానికి వాడతారు చాలామంది కంచె వేసుకోవడానికి. తర్వాత వచ్చి ఇలా కాయలు కూడా చాలా బాగా పనికొస్తాయి ఫ్రెండ్స్. ఈ కాయలు విటమిన్ సి ఉంటుంది ఫ్రెండ్స్ యాభై శాతం. ఇలా ఇప్పుడు మీకు పూత చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఈ పూలైతే అసలు పూత మాదిరితో లేదు ఫ్రెండ్స్. నేనైతే పూలైతే నేనైతే పూలే అనుకున్నాను ఫ్రెండ్స్. చాలా డిఫరెంట్గా ఉన్నాయి పూలు అయితే. నేనైతే ఫస్ట్ టైం చూడము. స్మెల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ పూలు. అసలు చెట్టు నిండా కాయలే ఫ్రెండ్స్. చాలా బాగా దండిగా కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తే ఫోటోషూట్కి అయితే భలే బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ చెట్టు. పూలు కూడా చాలా ఉన్నాయి, పూలు కూడా చాలా బాగున్నాయి కలర్ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. పూలు కూడా పైన వచ్చి వైట్గా ఉన్నాయి, కింద వచ్చి కలర్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. నాకైతే ఈ కా ఈ పూల స్మెల్ చూస్తుంటే నాకైతే డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్ స్మెల్. నేనైతే కొన్ని కొన్ని కాయలు పెరుక్కున్నాను. అయినా పాలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ కాయలు జిగురు జిగురుగా తెల్లగా పాలు వస్తాయి చూడండి ఫ్రెండ్స్. తినడానికైతే మాగినాకే ఫ్రెండ్స్ బాగుండేది, తర్వాత అయితే బాగుండవు. ఇవైతే చాలా విధాలుగా ఉపయోగ పచ్చళ్ళు అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఒకటి వచ్చి ఊరగాయ పచ్చడి వేస్తారు, తర్వాత వచ్చి రోటి పచ్చడి చేస్తారు. కొన్ కొంతమంది వచ్చి పప్పు పప్పులో కూడా వేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళకి నచ్చిన విధాలుగా ఏ దాంట్లో అయినా వేసుకొని తింటారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. ఈ కాయలు లివర్కు చాలా మంచిదంట ఫ్రెండ్స్. ఈ కాయలు తింటే లివరు చాలా బాగుంటుందంట. అయినా ఈ కాయలు అయితే చాలా విధాలుగా వాడతారు.
ఆ మెడిసిన్స్లోనూ కూడా వాడతారంట ఫ్రెండ్స్. ఈ కాయలు చాలా చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. ఇవి ఇంకో కాయలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చి నేను చెప్పేది హైబ్రిడ్ కాయలు. ఇంకో కాయలు వచ్చి మనకు అడవుల్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. అవి కలిమి కాయలు అంటారు. అవి చిన్న సైజులో ఉంటాయి, పెద్ద సైజులో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చి హైబ్రిడ్ కాయలు చాలా బాగున్నాయి చూడండి. ఇదంతా ముళ్ళ చెట్టు ఫ్రెండ్స్. ముళ్ళ చెట్టులోనే కాయలు అయితే చాలా బాగా గుత్తులు గుత్తులుగా చాలా బాగా కాసినాయి. నేనైతే పెరుకుతున్నాను, అసలు బంక బంకగా జిగురు జిగురుగా ఒగురుగా ఉంది ఫ్రెండ్స్. ఈ కాయలు అయితే ఒగురుగా ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు కొన్ని పండిన కాయలు తీసుకొని కలర్ ఎలా ఉందో చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. కలర్ అయితే రెడ్గా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే ఒక కాయ తిని చూశాను కానీ బాగానే ఉండింది ఫ్రెండ్స్. కొంచెం తీయగా చాలా చాలా బాగుండింది. అసలు కలర్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా రెడ్గా ఉందో. వీడియో నచ్చినది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.